Karimnagar జిల్లా రామడుగు మండలం షానగర్ వరద కాలువ గేటును ఎత్తి నీటిని కిందకు వదిలారు ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. అనంతరం స్థానిక రైతులు, కాంగ్రెస్ శ్రేణులు సీఎం రేవంత్ రెడ్డి, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టును గత ప్రభుత్వం ఇష్టారీతిన కట్టి మేడిగడ్డ నిర్మాణం దెబ్బతినేందుకు కారణమైందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు గ్రామాల్లో ఎండే దశలో ఉన్న పంటలకు సాగునీరు అందిస్తున్నట్లు తెలిపారు.
మన రాత్రికే మా అందరు మండల మండల పార్టీ ప్రెసిడెంట్లకు, మా ప్రజాప్రతినిధులందరికీ సమాచారం ఇచ్చినాం, నీళ్లు రేపు మధ్యాహ్నం లోపే విడుదలవుతున్నాయని చెప్పి. ఎందుకంటే దీనికి కొంత నూట ముప్పై తొమ్మిది మెగావాట్ల విద్యుత్ అవసరం ఉంటుంది. ఆది ఆది ఆదివారం సప్లై చేయగలుగుతామని చెప్పి విద్యుత్ అధికారులు చెప్పిండ్రు. ఇది తెలుసుకొని ఇలా కుక్కకు బొక్క దొరికినట్టు నిన్న కొంతమంది బీఆర్ఎస్ నాయకులు, ఆ ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యే ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుండు. నేనట దద్దమ్మనట. నువ్వు దద్దమ్మ అని ప్రజలు తెలుసుకున్నారు కాబట్టే నిన్ను ఓడగొట్టిండ్రు. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, లేదంటే చొప్పదండి నియోజకవర్గ ప్రజలు ఇప్పటికే నిన్ను ఈసడించుకుర్రు, అసహించుకున్నారు. ఇక్కడ ఈ నియోజకవర్గంలో లేకుండా చేస్తారు బిడ్డ. ఇప్పటికైనా జాగ్రత్తగా మాట్లాడని చెప్పి చెప్తున్నా. ఇప్పటికైనా నీ మాటల్ని వెనక్కి తీసుకొని చొప్పదండి నియోజకవర్గ రైతులకు బహిరంగంగా క్షమాపణ చెప్తే కొంచెమైనా నీ పాపం ఏమైనా తగ్గుతుందని చెప్పి నేను.